వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు తెలుసుకుందాం. అయితే వెండి ధర అయితే విపరీతంగా తగ్గిందని చెప్పుకోవాలి. మరి వెండి ధరలు తెలుసుకునే ముందు బంగారం ధరలు ఎంత తగ్గింది, వెండి ధరలాగే బంగారం ధరలు కూడా తగ్గిందా లేదా అనే పూర్తి సమాచారం తెలుసుకోబోతున్నాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా లైక్ చేయండి. అయితే బంగారం కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి కాస్త ఊరట కలిగిందని చెప్పుకోవాలి. గత రెండు మూడు రోజుల నుంచి తగ్గుతూ వస్తున్న బంగారం ఈ రోజు కూడా తగ్గింది. అయితే కొన్నిసార్లు నాలుగు వందలు, మరి కొన్నిసార్లు మూడు వందలు తగ్గుతూ వస్తున్న బంగారం ఇవాళ మాత్రం కాస్త తగ్గింది, వంద రూపాయలు మాత్రమే తగ్గింది. అయితే తులం బంగారం రేటు అదే పది గ్రాములకు ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ల ఆభరణ తయారీ బంగారం రేటు పది గ్రాములకు వంద రూపాయల మేర అయితే తగ్గి అరవై ఏడు వేల నూట యాభై వద్దకైతే చేరింది. అయితే ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి గోల్డ్ రేట్ అనేది తులానికి నూట పది రూపాయలు తగ్గి డెబ్బై మూడు వేల రెండు వందల యాభై వద్దకైతే దిగొచ్చింది. ఢిల్లీ మార్కెట్లో కూడా కాస్త కోస్త వంద రూపాయల చొప్పున తగ్గిందనమాట. ఇక వెండి ధరలు ఎలా ఉంది? బంగారం ధర అయితే బాగానే తగ్గింది, కాస్త కోస్త పర్లేదు అనిపించుకుంది. కానీ వెండి ధర మాత్రం విపరీతంగా తగ్గింది. అయితే బంగారంతో పోటీ పడుతూ వెండి సైతం అయితే భారీగానే తగ్గుతూ వస్తుంది. గత మూడు రోజుల్లోనే కిలో వెండి రేట్ అనేది పన్నెండు వందల మేర తగ్గిపోయింది. అయితే ఇవాళ ఒక్క రోజులోనే ఐదు వందల రూపాయలు తగ్గి హైదరాబాద్ మళ్ళీ మహానగరాల్లో కిలో వెండి ధర అనేది ఎనభై ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే పలుకుతుంది. అయితే బంగారం కంటే వెండి ధర మాత్రం ఈరోజు భారీగా పతనమైందని చెప్పుకోవాలి. మరి మీ దగ్గరలో ఉండే లొకేషన్ బట్టి కూడా ఈ యొక్క అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కటి కూడా జెన్యూన్గా వస్తూ ఉంటాయి. జ్యువెలరీ షాప్లో మనకి ఎలాగైతే అప్డేట్స్ అయితే అందజేస్తారో అటువంటి అప్డేట్స్ మన ఛానల్ ద్వారా అందజేస్తాం. మరియు బంగారం ధరలు ఆభరణ రూపాల్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి, అలాగే డిజిటల్ రూపంలో పెట్టుబడి పెట్టేవారికి, ఇటువంటి వారి ఏదైనా అవసరం అయి ఉండి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. లేదనుకుంటే ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే జెన్యూన్గా మన దగ్గరలో ఉండే లొకేషన్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఒకసారి అక్కడ కూడా వెళ్ళి చెక్ చేయొచ్చు. లేదంటే జెన్యూన్గా వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మన ఛానల్లో బంగారం మరియు వెండి ధరలు అనేది చెక్ చేయొచ్చు. Thank you.